హరే కృష్ణ! ఎలా ఉన్నారు అందరూ? ఈరోజు అయితే థర్టీ డేస్ ఛాలెంజ్లో డే థర్టీ. ఇలా థర్టీ డేస్ కంప్లీట్ అయిపోయినందుకు నాకు ఎంత హ్యాపీగా ఉందో అలాగే అంత బాధగా కూడా ఉంది. అండ్ నేనైతే మిమ్మల్ని డెఫినెట్గా మిస్ అవ్వను, కంటిన్యూ చేస్తాను ఇదే ఫ్లో అనేది. నేను ఈ థర్టీ డేస్ ఛాలెంజ్ చేయటం వల్ల నాకు ఏమైనా బెనిఫిట్ వచ్చిందా, రాలేదా, లేదు అంటే నేను ఏమైనా మిస్టేక్స్ చేశానా, ఇంకా మ్, ఎలా చేసుంటే మనకి ఇంకొంచెం ఎక్కువ గ్రోత్ వచ్చేది అనేది ఎవ్రీ సింగిల్ డీటెయిల్ నేను లైవ్లో ఇన్ఫామ్ చేస్తానండి. ఈరోజు త్రీ ఓ క్లాక్కి లైవ్ ఉంది, డెఫినెట్గా రండి. ఇదైతే ఒక చిన్న బుజ్జి కన్నయ్యకి చేశాము. ఈ కన్నయ్యకి చేసేటప్పుడు యాక్చువల్గా బేబీ ఇంకా పుట్టక ముందే నాకు పరిచయం. ఎలా అంటే ఒక అక్క ఇంటికి వచ్చారు, నేను ఒక డెలివరీకి వెళ్తున్నాను అంటే ఓకే ఓకే బుజ్జి కన్నయ్య పుడతాడు అని చెప్పాను అనమాట. ఒక టూ అవర్స్లోనే కాల్ చేసి బుజ్జి కన్నయ్య పుట్టాడు అని చెప్పారు. సో బాబు పుట్టక ముందే పేరు పెట్టేశామన్నమాట కన్నయ్య అని చెప్పి. చాలా చాలా ముద్దుగా ఉన్నాయి బ్లాక్ బీడ్స్ బ్రాస్లెట్స్ అనమాట. సో గోల్డ్ కంటే ఇలా ఎక్కువ ప్రిఫర్ చేశారు. సేమ్ వాళ్ళ సిస్టర్ కూడా మనమే కస్టమైజ్ చేసాము. ఎలా అనిపించాయో కామెంట్ చేయడం మర్చిపోవద్దు.